తెలుగు సినీ పరిశ్రమ ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబుతో భేటీ అయ్యేందుకు సమయం ఖరారైంది. ఈ నెల పదిహేనవ తేదీన సినీ పెద్దలంతా అమరావతి రానున్నారు. సినీ పరిశ్రమ అభివృద్ధి కోసం చంద్రబాబుతో సమావేశం కానున్నారు. టాలీవుడ్ బృందానికి డిప్యూటీ సీఎం pawan kalyan నాయకత్వం వహించే అవకాశం ఉంది. ఉండవల్లి చంద్రబాబు నివాసంలోనే సమావేశం జరిగే అవకాశాలున్నాయి. ఇటీవల థియేటర్ల బంద్ విషయంలో కొంతమంది pawan kalyan సినిమాపై కుట్ర చేయడంతో pawan kalyan ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వ పెద్దలను మర్యాదపూర్వకంగా కూడా కలవకుండా పైగా కుట్రలు చేస్తున్నారని మండిపడ్డారు. గత ప్రభుత్వం వేధించుకుని తిన్నా తాము సానుకూలంగా స్పందించి అన్ని విధాల సహకారం అందిస్తే ఇలా చేస్తారా అన్న ప్రశ్నలొచ్చాయి. చంద్రబాబును కలిసేందుకు ఎంతమంది ప్రముఖులు వస్తారన్నది ఇప్పుడు కీలకం. ఇండస్ట్రీలో కొంతమంది వైసీపీ పెద్దలకు సన్నిహితులున్నారు. వారు గతంలో ప్రభుత్వ పెద్దల్ని కలవకుండా ఇతరులని ఆపేశారన్న ప్రచారం ఉంది. అల్లు అరవింద్ కూడా ఈ విషయం చెప్పారు. కలుద్దామంటే మనది ప్రైవేట్ వ్యాపారం కాబట్టి కలవాల్సిన అవసరం లేదని చెప్పారని చెప్పుకొచ్చారు. ఆయనెవరో ఇండస్ట్రీకి తెలుసు. అందుకే ఈ విషయంలో అయినా ఇండస్ట్రీ ఐక్యంగా ఉంటుందా లేదా అన్నది తేలాల్సి ఉంది.